నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ వచ్చే భారతీయులకు ముఖ్య గమనిక, ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చింది. కువైట్కు వస్తూ ఉన్న భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో డ్రైవర్ వీసా మీద కువైట్లోని కంపెనీలలో కానీ లేకపోతే ఇళ్లల్లో కానీ కువైట్లోని వివిధ రంగాలలో పనిచేసేందుకు వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో వచ్చే ముందు ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ముందుకు ఎందుకంటే ప్రస్తుతం కువైట్ ట్రాఫిక్ చట్టాన్ని అయితే సవరించడం జరిగింది. భారీగా జరిమానాలు పెంచివేయడం జరిగింది. ఐదు దినార్లు ఉన్న జరిమానాలు కూడా డెబ్బై ఐదు దినార్లకు, యాభై దినార్లు ఉన్న జరిమానాలు నూట యాభై దినార్లకైతే వెళ్ళిపోవడం జరిగింది. అలాగే జరిమానాలకు సంబంధించి నేను చాలా వీడియోలు చూశాను, చాలా వీడియోలు చేశాను, ఛానల్లో ఉన్నాయి చూడండి. అలాగే చాలామంది అడుగుతూ ఉన్నారు, ప్రస్తుతానికి భారీగా జరిమానాలు పెంచారు కదా, కువైట్కు రావచ్చా లేదా అని చెప్పేసి. మీరైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా కువైట్కు రావచ్చు. వచ్చిన తర్వాత మీరు చేయాల్సిందన్నా ఏంటంటే కానీ డ్రైవర్ వీసా మీద వచ్చే వారికి మాత్రమే ఈ యొక్క కువైట్ చట్టాలన్నమాట. మామూలుగా ఇళ్లలో పనిచేసేదానికి లేకపోతే కంపెనీలలో పనిచేసేదానికి వచ్చిన వాళ్ళు డ్రైవింగ్ చేయరు కాబట్టి వాళ్ళకైతే ఈ యొక్క చట్టాలతో అవసరం లేదు. డ్రైవర్ వీసా మీద కువైట్కు వచ్చేవారు ఎవరైతే ఉన్నారో మీరు వచ్చిన తర్వాత కువైట్ చట్టాలకు లోబడి అయితే ఇక్కడ పని చేయాల్సి ఉంటుంది. ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా సరే కానీ భారీగా జరిమానాలు చెల్లించాల్సి ఉంటుంది. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు సీటు బెల్ట్ ధరించాలి. అలాగే అతివేగంగా వెళ్ళకూడదు, ఫోన్ వాడకూడదు. డ్రైవింగ్ చేసేటప్పుడు తినడం కానీ త్రాగడం కానీ సిగరెట్ తాగడం కానీ లేకపోతే ఏదైనా ఇతర పానీయాలు తాగడం వంటివి చేయకూడదు. అలాగే కువైట్ చట్టాలకు లోబడి రెడ్ సిగ్నల్ను జంప్ చేయడం కానీ ఎక్కడికైనా మీరు వెళ్ళినప్పుడు నిదానంగానే వెళ్ళండి. ఎందుకంటే కువైటీలు కూడా ఏమంటారంటే ముందు సురాసురా తొందరగా వచ్చేయమని చెప్తారు. వచ్చిన తర్వాత ఏదైనా కెమెరా కానీ ఫోటో కొడితే కానీ మీ మీదే ఆ యొక్క తప్పు అయితే వేస్తారనమాట. ఈ యొక్క విషయాన్ని కొత్తగా వచ్చేవారైతే గమనించాల్సి ఉంటుంది. ఎందుకంటే కానీ వాళ్ళ పనులు తొందరగా కావాలని చెప్పేసి వాళ్ళు తొందరగా చెప్తారు. వాళ్ళు తొందరగా చెప్పారు కదా అని చెప్పేసి మనం ట్రాఫిక్ చట్టాన్ని పట్టించుకోకుండా, ట్రాఫిక్ సిగ్నల్స్ పట్టించుకోకుండా, కెమెరాలను పట్టించుకోకుండా ఉంటే ఆ యొక్క తప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మన మీద పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటువంటివి నేను గతంలో అనుభవించాను కాబట్టి మీకు చెబుతూ ఉన్నాను. తొందరగా రమ్మని ముందే వాళ్ళే చెబుతారు. మనం ఏవి పట్టించుకోకుండా వెళితే కానీ ఆ కెమెరాలు అవన్నీ చూసుకోకుండా నిన్ను ఎవరు రమ్మన్నారని చెప్పి మనల్ని ప్రశ్నిస్తారు. కాబట్టి మీరు వాళ్ళు ఎంత తొందర పెట్టినా కానీ ట్రాఫిక్ చట్టాలకు లోబడి మాత్రమే డ్రైవింగ్ చేయండి. ఎందుకంటే ఫైన్ వచ్చినప్పుడు కువైట్ యజమాని మంచివాడైతే కానీ ఫైన్ కడతాడు. ఫైన్లు భారీగా పెరగడంతో అయితే ఫైన్లు మీ జీతంలో కట్టే అవకాశం ఉంది. కాబట్టి కువైట్కు వస్తూ ఉన్న భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.